ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
Praise the lord. ప్రభునందు ప్రియ దేవుని బిడలారా, ప్రభు యొక్క అత్యంత కృపను బట్టి మరి యొక్క నూతన దినము ఉదయకాల దేవుని ప్రత్యక్షపు వాక్కులోనికి వచ్చేసి ఉన్నాము. మరి మనం పడకల యొద్ద నుంచి లేచి ఈ దినచర్యను ప్రభుతో ఆయన మాటలతో ప్రారంభిద్దాం. తద్వారా ప్రభు మెండైన కృపా సమాధానం మనకి సమృద్ధిగా లభిస్తాయి. ఇంకెందుకు ఆలస్యం, మనం పరిశుద్ధ గ్రంథములను తెరిచి మొదటి తిమోతి పత్రిక 6వ అధ్యాయము 17వ వచనమును చదువుకుందాం. ఇహమందు ధనవంతులైన వారు గర్విష్ఠులు కాక, అస్థిరమైన ధనమునందు నమ్మికయుంచక, సుఖముగా అనుభవించుటకు సమస్తమును మనకు ధారాళముగా దయచేయు దేవుని యందే నమ్మిక యుంచుడని ఆజ్ఞాపించుము. హల్లెలూయా. ప్రియ దేవుని బిడలారా, ఈ ఉదయకాల ప్రత్యక్షపు వాక్కు ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు, మనలను దర్శిస్తూ ఉన్నాడు. మన కొరకే, ఎవరి కొరకో కాదు, మన ఎదుటి వారి కొరకో, మన ప్రక్కన వారి కొరకో, మరే వేరే ఎవరికో కాదు, కానీ ప్రభు మనతోనే మాట్లాడుతూ ఉన్నాడు. అవును, ఈ మాటలు మనకి అవసరం. మరి చదువుకున్న వచన భాగంలో ఇహమందు ధనవంతులైన వారు గర్విష్ఠులు కాక అస్థిరమైన ధనమునందు నమ్మిక యుంచక. అవును ప్రియ దేవుని బిడలారా, ఇహమందు ధనవంతులైన వారిలో మరి అది ఆటోమేటిక్గా వారికి గర్వం అనేది వచ్చేస్తూ ఉంటుంది. కానీ ప్రభు అంటూ ఉన్నాడు, అది అస్థిరమైనది, అది స్థిరమైనది కానే కాదు. ఆ అస్థిరమైన ధనము యందు నమ్మిక ఉంచక, ఇక్కడ ఎంతో చక్కని మాట చూడండి, సుఖముగా అనుభవించుటకు సమస్తమును మనకు ధారాళముగా దయచేయు దేవుని యందే నమ్మిక యుంచుడని ఆజ్ఞాపించుము. అవును ప్రియ దేవుని బిడలారా, మనము సుఖముగాను నెమ్మదిగాను సంతోషముగాను దేవునిలో ఆనందిస్తూ జీవించాలి అన్నదే నీ పట్ల దేవుని ఉద్దేశం. నీవు అస్థిరమైన మరి ఆ యొక్క ధనము కొరకు ప్రాకులాడుతూ ఉన్నావా, పరుగులు తీస్తూ ఉన్నావా? అది ఎంత మాత్రము కూడా నీకు క్షేమకరమైనది కానే కాదు ప్రియ దేవుని బిడ్డ. ఈ లోకములో ధనవంతులైన వారు దేవుని రాజ్యమును స్వతంత్రించుకోరని దేవుడు ఖచ్చితంగా చెప్పి ఉన్నాడు. ఆనాడు మరి ఒక యవనస్తుడు వచ్చి నిత్య జీవాన్ని సంపాదించుకోవడానికి నేనేం చేయాలి ప్రభువా అని అడిగినప్పుడు, నీ ఆస్తి అమ్మి బేదలకిచ్చేయి, నువ్వు నన్ను వెంబడించు అని అంటాడు. వాడి ఆస్తి మరి ఎంతో గొప్పది గనుక, వాడు ఎంతో ఐశ్వర్యవంతుడు గనుక ఆలోచన చేశాడు. అంతకన్నా గొప్ప ఐశ్వర్యవంతుడు, ఆ ధనమును సమస్త సృష్టినే సృష్టించిన ఐశ్వర్యవంతుడు, శ్రీమంతుడు.
సర్వాధికారి అయిన నా దేవుడే నాతో ఉండగా ఈ యొక్క అస్థిరమైన ధనముతో నాకేమి సంబంధం అని వెంటనే దాన్ని వదిలి రాలేకపోయిన అనుభవం. ఎందుకంటే ధనం ఎక్కడుంటుందో వాని మనసు కూడా అక్కడే ఉంటుంది. అందుకే ప్రభు ఖచ్చితంగా చెప్పేశారు, ధనవంతుడు దేవుని రాజ్యములో ప్రవేశించట మరి చాలా మరి అది అసాధ్యము. అవును కదా? మరి సూది బెజ్జములో ఉంటే దూరే ఆ అనుభవం, ఆ యొక్క ఉపమానాన్ని ప్రభువు చెప్తాడు, అది దుర్లభము. అవును ప్రియ దేవుని బిడ్డ, ఈ ఉదయకాలం మరి ఇక్కడ ఇంకొక వచనాన్ని కనుక మనం చూస్తే ఇదే మొదటి తిమోతి పత్రిక 6వ అధ్యాయములో 9వ వచనం, ధనవంతులగుటకు అపేక్షించువారు శోధనలోను ఉరిలోను అవివేక యుక్తములను హానికరములునైన అనేక దురాశలలోను పడుదురు. అట్టివి మనుషులను నష్టములోను నాశనములోను ముంచివేయును. ప్రియ దేవుని బిడలారా, చూడండి, ఇంకా క్రింద వచనం కూడా ఎంతో వివరణాత్మకంగా ఉంది. మరి ఎందుకనగా ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలము. కొందరు దానిని ఆశించి విశ్వాసము నుండి తొలగిపోయి నానా బాధలతో తమ్మును తామే పొడుచుకొనిరి. దేవునికి స్తోత్రం. చూసారా ప్రియ దేవుని బిడలారా, ఆ ధనవంతులు వారి విశ్వాసాన్ని కూడా వదిలేశారు ధనము కొరకు, వారి పరిశుద్ధతను కూడా వదిలివేశారు, వారి భక్తిని కూడా వదిలివేశారు. ఆ ధనము కొరకు నానా బాధలతో తమ్మును తామే పొడుచుకొనిరి అని చూస్తా ఉన్నాం. ఆ ధనమును అపేక్షించేవారు శోధనలోను ఉరిలోను అవివేక యుక్తములను హానికరములునైన అనేక దురాశలలోను పడుదురు. అట్టివి మనుషులను నష్టములోను నాశనములోను ముంచివేస్తాయి. ఎంత మాత్రము ఈ ధనము పైన మనసు పెట్టుకోవటం వలన నీకు క్షేమము లేదు. యెహోవా మీద ఆశ పెట్టుకో, నీవు బ్రతుకుతావు. యెహోవా మీద ఆశ పెట్టుకో, నీకు ఆరోగ్యం కలుగుతుంది. యెహోవా మీద ఆశ పెట్టుకో, నీకు సంతోషం, సమాధానం, విడుదల, నీకు విజయాన్ని అనుగ్రహిస్తాడు. అవును, ఆనాడు దావీదు ఇశ్రాయేలీలకు గొప్ప మహారాజు అయినప్పటికీ కూడా మరి ఆ రాజ్యం మీద కానీ, తన సింహాసనం మీద కానీ, తనకు కలిగిన మరి ఆ యొక్క ధనము మీద కానీ, బంగారం మీద కానీ, దేని మీద ఆశ పెట్టుకోలేదు. దేవుని కొరకు నా ప్రాణము తృష్ణగొనుచున్నది. దుప్పి నీటి వాగుల కొరకు ఎలా ఆశపడుచున్నదో, దేవా నీ కొరకు నా ప్రాణము ఆశపడుచున్నదయ్యా. ఈ ఉదయకాలం నువ్వు అనగలవా? సహోదరి సహోదరుడా, మనము ఖచ్చితంగా ఈ మాట అవునయ్యా, ఇహమందు ధనవంతులు కాక నీవు నాకు సమృద్ధికరమైన సుఖముగా అనుభవించుటకు సమస్తమును కూడా ఆయన మనకు ధారాళముగా దయచేసే దేవుడు. అవును ప్రియ దేవుని బిడ్డ, అందుకే దావీదు భక్తుడు నా గిన్నె నిండి పొర్లుచున్నది అంటూ ఉన్నాడు. ధారాళముగా దయచేసే అనుభవములో మరి ఆ యొక్క ఆశీర్వాదము దాగి ఉన్నది. దేవుని యందే నమ్మిక ఉంచి ఉన్నాను. అవును ప్రియ దేవుని బిడ్డ, మనుషుల పైన కాదు, ధనము పైన కాదు, నీ ఉద్యోగం పైన కాదు, నీ కుటుంబీకుల పైన కాదు, దేవుని యందు నమ్మిక ఉంచు. యెహోవా పైన ఆశ పెట్టుకో. ఆయన కృప కొరకు కనిపెట్టుకొని ప్రతి ఉదయకాలము కూడా ఆయన అనుగ్రహించే సమృద్ధి జీవాన్ని, సమృద్ధి ఆశీర్వాదాన్ని ధారాళముగా దయచేసే ఆయన ఆశీర్వాదమును, ఈవులను మనము మరి సంపాదించుకునే వారముగా ఉండాలి. మన మనసు ఆయన పైన. అవును ప్రియ దేవుని బిడ్డ, మరి ఆయన పైన ఆనుకున్న వారి మనస్సును దేవుడు పూర్ణ శాంతి కలిగిన వారిగా చేస్తానని దేవుని వాక్యం తెలియజేస్తూ ఉంది. నీ మనసు ఎవరిపైన ఉన్నది? నీ ఆశ ఎవరిపైన ఉన్నది? నీ పరుగులు, నీ తృష్ణ, నీ యొక్క మరి ఆ యొక్క భారము, నీ పరుగులు తీసే అనుభవము. ఎంతో మంది దేవుని సన్నిధిని కూడా విడిచి పరుగులు తీస్తూ ఉంటారు వ్యర్థమైన వాటి కొరకు. అవసరమైంది ఒక్కటే అంటూ ఉన్నాడు ఆయన. సహోదరి సహోదరుడా, ఏ పరిస్థితులను బట్టి చింతించొద్దు. దేవుని ఆజ్ఞ గైకొను చాలు. సమస్త పరిస్థితుల నుంచి, సమస్త బాధల నుంచి, ఇరుకుల నుంచి, ఇబ్బందుల నుంచి ఆయన నిన్ను విడిపిస్తాడు. నీ కొరకే ఆయన అంటున్నాడు, నీ మేలు కొరకే కదా అంటూ ఉన్నాడు ఆయన. నీ మేలు కొరకే, నీ ఆశీర్వాదం కొరకే ఈ ఆజ్ఞలు, ఈ కట్టడలు గైకొను చాలు. అంతే కదా నేను నిన్ను నీ గురించి నీ యొద్ద నుంచి నేను అడుగుతున్నాను. అవును కదా, ఆయన మన మేలు కొరకే అడుగుతూ ఉన్నాడు, పరిశుద్ధులుగా జీవించమని. ఆయన మన మేలు కొరకే అడుగుతూ ఉన్నాడు, మనము యథార్థవంతులుగా జీవించాలని. ఆయన మన మేలు కొరకే అడుగుతూ ఉన్నాడు, మనము నిర్దోషులుగా దీనులుగా జీవించాలి అని. అవును ప్రియ దేవుని బిడ్డ, ఈ లోకం అశాశ్వతమైపోయింది. వరదలలో ఎంతో మంది సమస్తాన్ని కోల్పోయారు. మరలా రేపేమి సంభవిస్తుందో మనకు తెలియదు. ఇది అస్థిరమైన లోకం. ఈ లోకంలో ఏది సమకూర్చుకున్నా అది అంత క్షణంలో మాయమైపోతుంది. కానీ క్రీస్తునందు మనము భద్రముగా, అవును, సుఖముగా అనుభవించు నిమిత్తం ధారాళముగా దయచేయు యెహోవా యందు నమ్మికయుంచు. తద్వారా దుష్టుడు నాశనకరమైన మార్గములోనికి నిన్ను ఈడ్చుకొని వెళ్ళే వాడి తంత్రముల నుంచి నిన్ను ప్రభు విడిపించి ఆయన రెక్కల నీడలో సురక్షితంగా భద్రపరుస్తాడు. ఇటు మాటలు ప్రభు మన వినికిడిలో దీవించునుగాక. తలలు వంచండి. దయగల తండ్రి యేసయ్యా, నీ పరిశుద్ధ నామానికి వందనాలు. ఈ ఉదయకాల ప్రత్యక్షపు వాక్కు ద్వారా, అవును ప్రభువా, నాయనా ధనాపేక్ష సమస్త కీడులకు మూలమయ్యా. అవును ప్రభువా, ధనవంతులు గర్విష్ఠులు, అవును ప్రభు, అస్థిరమైన దాని కొరకు తండ్రి నాయన వారు దానిపైన నమ్మకం ఉంచే అనుభవం, అవును ప్రభు, అది ఏమాత్రం వారికి క్షేమము కాదు తండ్రి. యెహోవా పైన ఆశ పెట్టుకునే బిడలుగా, అవును ప్రభు, సుఖముగాను నెమ్మదిగాను సుఖముగా అనుభవించుటకు ధారాళముగా దయచేయు యెహోవా యందు నమ్మిక ఉంచే బిడలుగా ఉంచు. ఎన్నో బాధలకు గురై తమ్మును తామే పొడుచుకున్నారు ధనవంతులు. ధనవంతుడు దేవుని రాజ్యంలో ప్రవేశించుట అసాధ్యమని చెబుతున్నావు ప్రభువా. అయ్యా, మరి ఒకసారి నీ వాక్కుల చేత మమ్ములను దర్శించారు. ఈ మాటలు విన్న ప్రతి సహోదరుని సహోదరిని నీ బలమైన హస్తములకు అప్పగించుకుంటూ, నీ యొక్క సంరక్షణకు అప్పగించుకుంటూ యేసు పరిశుద్ధ నామంలో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you.